యూట్యూబ్, ఫేస్బుక్ లైవ్ చూసి సిస్టర్ మన దగ్గరకు వచ్చేది. సిస్టర్ పేరు రజిత. యూట్యూబ్ లైవ్ చూసి మన దగ్గరకు వస్తుండేది సిస్టర్. ఆయిల్ అనాయింటింగ్ సర్వీస్లో కూడా తన హస్బెండ్తో పాటు వచ్చిందండి. తన భర్తను తీసుకుని వచ్చింది. తన లైఫ్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే తన భర్తకి ఉద్యోగం లేదు, కోల్పోయిన స్థితిలో ఉన్నాడు, చాలా ఫైనాన్షియల్గా క్రైసిస్ మధ్యలో ఉన్నారు. ఈ సిస్టర్ ఆ లైవ్లో ఏకీభవించిన ప్రతిసారి మేము ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళం, ప్రభువా బిడ్డల జీవితంలో, తన భర్త జీవితంలో కోల్పోయిన ఉద్యోగం తిరిగి రావాలి. దేవుడు ఇక్కడ అడుగు పెట్టినప్పుడు తనకు ఒక వాగ్దానం ఇచ్చినాడు, నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఈ బ్రదర్కి కూడా ప్రొఫెసీ వచ్చింది. మీలో ఎంతమందికి గుర్తుందో నాకు తెలియదు. ఎవరైనా ఈ బ్రదర్ని చూసినట్టు గుర్తుందా? ఈ బ్రదర్కి కూడా దేవుడు ప్రొఫెసీ ఇచ్చినాడు. ఎగ్జాక్ట్గా ఏ ప్రొఫెసీ అయితే ఇచ్చినాడో ఆ ప్రొఫెసీ ప్రకారంగా ఈరోజు ఒక మంచి ఉద్యోగంలో ఈ కుమారుని దేవుడు స్థిరపరిచినాడు. హల్లెలూయా! గట్టిగా చప్పట్లు కొడదామా? ఇక్కడ అడుగు పెట్టేటప్పుడు విత్ ఎక్స్పెక్టేషన్ రా, ఉట్టిగే రాకు, ఉట్టిగే రాకు, ఎక్స్పెక్టేషన్ రా. ప్రభువా ఈరోజు నా జీవితంలో నువ్వేదో అద్భుతం చేస్తావని నేను వస్తున్నా. ఎంతో ప్రయాసంతో వచ్చేదండి. తన ఖర్చులకు లేకపోయినా ఇంటి రెంట్ కూడా చాలా కష్టమయ్యేది పాపం. కానీ దేవుడు ఈరోజు అద్భుత రీతిగా ఈ దంపతులిద్దరినీ దేవుడు బ్లెస్ చేసి బ్రదర్కి ఒక మంచి ఉద్యోగం ఇచ్చి ఆ బ్రదర్ లైఫ్ని దేవుడు సెటిల్ చేసినందుకు యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఇంకో విషయం చెప్పాలండి, ఆమె మంత్లీ ప్రొఫెటికల్ పార్ట్నర్గా ఉండేది. ఎవ్రీ మంత్ తన దగ్గర, అసలే కరువులో ఉంది, అసలే కష్టంలో ఉంది, కానీ తన దగ్గర ఉన్న కొద్దిగా ఎవ్రీ మంత్ హాల్ రెంట్ కోసం సపోర్ట్ చేసేదండి. ఎవ్రీ మంత్ సపోర్ట్ చేసేది. ఎప్పుడైతే మేము సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసిందో దేవుడు దాన్ని గమనించినాడు. ఆమేన్, హల్లెలూయా. షునేమిరాల్ని ఎవరు చూసినారు? ఈ సిస్టర్ని ఎవరు చూసినారు? మీరు ఎవరు చూడలా, దేవుడు చూసినాడు. ఈరోజు తన భర్తను, తన కుటుంబాన్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టిన యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్. God bless you sister, God bless you brother, God bless you, God bless you, God bless you, God bless you.